అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega9 box office. Nithin ఈ హీరోకు ఈ మధ్య టైం అస్సలు బాగోలేదు. ఏ సినిమా చేసినా ఫ్లాపే. చాలా కథలు విని ఎంతో ఆలోచించి సినిమా చేస్తే ఆ సినిమా చేదు ఫలితాన్ని అందిస్తోంది. ఇదిలా ఉంటే నితిన్ ఫ్రీగా నటిస్తున్నాడనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఎంత ఫ్లాపుల్లో ఉన్నా ఇక్కడ ఎవరు ఫ్రీగా నటించడానికి ఇష్టపడరు, కానీ నితిన్ ఫ్రీగా నటిస్తున్నాడని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఈ వార్తలు వెనుకున్న వాస్తవం ఏంటి? అసలు నితిన్ ప్లాన్ ఏంటి? జయం సినిమాతో కెరీర్ స్టార్ట్ చేసిన నితిన్ వరుసగా సక్సెస్ సాధించి యూత్ కి బాగా దగ్గరయ్యాడు. ఆ తర్వాత మాస్ ఇమేజ్ కోసం ట్రై చేయడంతో వరుస ఫ్లాప్స్ చూడాల్సి వచ్చింది. తన తప్పు తెలుసుకొని తన నుంచి జనాలు ఎలాంటి సినిమాలు ఆశిస్తున్నారో అలాంటి సినిమాలు చేయడంతో మళ్ళీ ట్రాక్ లోకి వచ్చేశాడు. అదే ఇష్క్. ఈ విభిన్న ప్రేమ కథ చిత్రం నితిన్ కి మళ్ళీ సక్సెస్ అందించి కెరీర్ ను ట్రాక్ లోకి తీసుకొచ్చింది. ఆ తర్వాత గుండెజారి గల్లంతయ్యిందే సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఆ తర్వాత భీష్మాతో సక్సెస్ సాధించిన మళ్ళీ చెక్, రంగ్ they, Maestro, Macherla నియోజకవర్గం, ఎక్స్ట్రా ఆర్డినరీ మెన్, రాబిన్ హుడ్, తమ్ముడు అంటూ వరుసగా ఫ్లాప్స్ చూశాడు. తమ్ముడు సినిమాని దిల్ రాజు నిర్మించారు. వేణు శ్రీరామ్ ఈ సినిమాని డైరెక్ట్ చేశారు. ప్రమోషన్స్ కూడా బాగా చేశారు. అయితే కొత్తగా ఉంటుందని ట్రై చేసిన ఈ సినిమా ఆడియన్స్ ని ఏమాత్రం మెప్పించలేదు. కనీసం ఓపెనింగ్స్ కూడా సరిగా రాలేదు. ఈ సినిమాకి బడ్జెట్ బాగా పెరిగిపోయింది. అందుకనే రెమ్యూనరేషన్ విషయంలో బెట్టు చేయలేదట. అంకుల్ మీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంత ఇవ్వండి అంటూ దిల్ రాజుకు కబురు పెట్టాడట. మొత్తానికి చాలా అంటే చాలా తక్కువ రెమ్యూనరేషన్ తీసుకున్నాడు నితిన్. సినిమా హిట్ అయితే అతడికి మరికొంత ఇచ్చేవారు, కానీ డిజాస్టర్ అవడంతో నితిన్ కు అదే ఫైనల్ పేమెంట్ గా మారింది. ఇప్పుడు నితిన్ దిల్ రాజు బ్యానర్ లోనే ఎల్లమ్మ అనే సినిమా చేయనున్నాడు. దీనికి బలగం వేణు డైరెక్టర్. తమ్ముడు సినిమా డిజాస్టర్ అవడంతో ఈ సినిమాకి ఒక్క రూపాయి కూడా పారితోషికం తీసుకోవడం లేదట. ఈ సినిమా కోసం తనకు డబ్బులు వద్దని చెప్పేశాడట నితిన్. తమ్ముడు సినిమాకు విడుదలకు ముందు కొంత అమౌంట్ తీసుకున్న ఈ హీరో ఎల్లమ్మ సినిమాకు మాత్రం సక్సెస్ అయిన తర్వాత పేమెంట్ తీసుకుంటానని, లేకపోతే ఒక్క పైసా కూడా వద్దని నిర్మాతకు చెప్పేశారట. ఇప్పుడు ఈ వార్త వైరల్ అయింది. ఇప్పుడు నితిన్ కు డబ్బులు కంటే విజయం ముఖ్యం, అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నాడు అంటున్నారు సినీ జనాలు. మరి ఎల్లమ్మ అయినా నితిన్ కు ఆశించిన ఫలితాన్ని ఇస్తుందో లేదో చూడాలి.